దేనికోసం వచ్చారు ప్రజాభవన్?
నేను ఇల్లు కోసం, నా ఉద్యోగం కోసం వచ్చినా నాన్న.
ఏమైంది మీ ఉద్యోగం ఏమైంది?
నాది చీపర్ పోస్ట్ నాన్న. నేను మా భర్త చనిపోయి, మా కోడలు చనిపోయి వెళ్ళలేదు ఒక ఐదు నెలలు ఆరు నెలలు దాకా. వెళ్ళకపోతే నేను మళ్ళీ ఒక ఐదు ఆరు నెలల తర్వాత అలా పోయి అడిగా, ఆగమ్మా పెట్టుకుంటాంలే ఆగు అన్నారు. సరే కాంట్రాక్ట్ బేసిక్కే కదా, ఇంకొక మనిషిని ఎవరు నన్ను పెట్టినరేమోలే, ఆ మనిషికి మరి ఉపాధ్యాయం ఇవ్వాలి కదా అని అనేసి నేను ఆగా. ఇంకేమి లేదు, ఇదిగో రేపు రా మాపురా రేపు రా మాపురా అంటుండు మా సూపరింటెండెంట్ సార్. అంటుంటే ఏంది సారు రేపు రా మాపురా అంటున్నారని అంటే, ఒకళ్ళు మా దగ్గర వాళ్ళు అన్నారు కదా రెండు లక్షలు ఇస్తే ఉద్యోగంలో పెడతారు, లేకపోతే లేదు అన్నారు. రెండు లక్షలు పెట్టే కాడికి నేను ఉద్యోగం చేయటం ఎందుకండి?
ఎందుకు డబ్బులు ఎందుకు అడుగుతున్నారు మరి?
డబ్బులు డబ్బు ఉంటేనే ఇప్పుడు పది మందిని పెట్టిండు, పది మంది కూడా లక్ష లక్ష తీసుకొని పెట్టిండు, లంచం తీసుకొని పెట్టిండు.
అంటే లంచం తీసుకుంటున్నారు.
నా నాకు లేదు అన్నాడు, తెల్లారి పొద్దున ఒక ఆమెను పెట్టిండు. అదేంటి సారు మరి నాకు లేదన్నారు కదా ఉద్యోగం, ఆమెను ఎలా పెట్టారంటే, ఆమెది ఎప్పటి నుంచో అప్లికేషన్ ఉందమ్మా, పోస్ట్ ఖాళీ ఉందనేసి పెట్టా, మగోళ్ళు కావాలి ఆడవాళ్ళు అవసరం లేదన్నావు, పది మందిని పెట్టావు, మరి నా బతుకు ఏం చేద్దామని. మేము హాస్పిటల్ ఉచ్చుల కాడ నుంచి ఉమ్ముల కాడ నుంచి పాత హాస్పిటల్ ఉన్న కాడ నుంచి చేసినాం.
ఎక్కడ హాస్పిటల్?
భద్రాచలం గవర్నమెంట్ హాస్పిటల్ నాన్న.
గవర్నమెంట్ హాస్పిటల్లో చేసారు.
అవును నాన్న, దుబ్బ ధూళి అన్నీ మోసుకుంటూ చేసిన.
ఓకే.
ఈరోజు నన్ను ఆఫ్ చేసిండు.
ఎన్ని రోజులు నీకు బంద్ చేసి?
సంవత్సరం అయిపోయింది.
వన్ ఇయర్ అవుతుంది.
సంవత్సరం రోజులు బట్టి ఆయన దగ్గర తిరుగుతూనే ఉన్నా, లేదు అవకాశం, నిన్ను పెట్టే అవకాశమే లేదు అంటున్నా. మరి నేనేం చేసినా?
ఎన్ని సంవత్సరాలు చేసినావు హాస్పిటల్?
పద్నాలుగు సంవత్సరాలు చేశా.
పద్నాలుగు సంవత్సరాలు చేసినావు. ఎందుకు తీసేసారు మరి?
తీసేది లేదు నాన్న, నేను వాళ్ళకి చెప్పకుండా ఏం మానేయలా. మా ఆయన చనిపోయిండు, మా కోళ్ళ చనిపోయింది అని అనేసి చెప్పే మానేసా.
లీవ్స్ తీసుకున్నావు చెప్పేసి మానేశావు.
కొద్ది రోజులు ఆగి నాకు వస్తా సార్ అనేది చెప్పి మానేసా. మాకు చెప్పలేదు అంటున్నారు వాళ్ళు. అది అధికారం కదా, వాళ్ళకి చెప్పినట్టు నడుస్తుంది. మేము నోటితోటి చెప్పింది ఇప్పుడు నేను నోటితోటి చెప్పిన నిజాలు ఎంత అబద్ధాలు ఎంత మీకు తెలియదుగా, నా యంత్రాత్మకు తెలుసు.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడు, మొన్న మా భద్రాచలం వచ్చిండు.
వచ్చిండు.
వచ్చినప్పుడు మేము కలుద్దామని వెళ్తే ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని నెట్టేసిండ్రు. మరి మా సమస్య మేము ఆయనతోటి ఎట్లా చెప్పుకోవాలి, మా సమస్య ఆయనకి ఎట్లా తెలుస్తుంది అని నేను అడిగితే పోలీసు వాళ్ళని మాకు అవన్నీ అనవసరం అమ్మా, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అడగండి అంటే మేము ఎక్కడికొస్తే కలుస్తాడా?
ఇప్పుడు ప్రజాభవన్లో లేడా మరి ముఖ్యమంత్రి?
లేడుగా.
అడిగితే ఏమంటారు లోపల?
లోపల ఇంకెవరిని అడిగాను, వాడు పట్టుకుని తంత్రం ఏమైనా భయంతో కాముని నిలబడ్డా.
ఎందుకు? ప్రజాప్రభు ప్రజాప్రభుత్వం కదా ఇది.
ఒక్కదాన్నేగా ఒక్కదాన్నే కదా నాన్న ఉంది. ఇప్పుడు రేవంత్ సార్ని, సార్ నాది ఇది సమస్య, నాకు ఈ బాధలు ఉన్నాయి, నేను ఇట్లా బతుకుతున్నా, నాకు ఉపాధ్యాయం కల్పించండి అని అడుగుదామని పోతే సార్ ఇంత మటుకు కలవాల నాకు.
నేను ఎవరికి చెప్పుకున్నాను? నా గోడు ఎవరికి చెప్పుకోవాలి?
ఉమ్.
పుట్టింటికి వెళ్ళడానికి లేదు.
ఉమ్.
నీ బతుకు అట్ట అయింది కదా, ఇంక మా దగ్గరికి ఎందుకు అని అనేసి అడుగుతున్నారు.
ఉమ్.
ఎవరి దగ్గరికి వెళ్ళి బతకాలి? రామయ్య తండ్రి ఉన్నాడు, గుళ్ళో తింటున్నా ఆడబడుకుంటున్నా.
ఉమ్. ఏం చెప్తాం ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సార్?
అది నాన్న రేవంత్ రెడ్డి సార్కి ఏమి చెప్పేది ఏమి లేదు. నా బాధ నా గోడు వినిపించుకుంటే నాకు సాయం చేయమనండి.
ఆ.
నా ఉద్యోగం నాకు ఇప్పిస్తే చాలు, నాకు ఒక ఇల్లు ఇప్పిస్తే చాలు.
ఆ. ఆ.
అవి రెండే నేను ఆయన అడిగేది. ఆయన పాదాలు పట్టుకొని అడుగుతున్నా నేను.
ఆ.
అది ఇల్లు లేక అద్దె కట్టుకోలేక సత్రంలో ఉంటున్నా.
ఆ. ఆ.
మీరు వచ్చి అడిగినా అదే వస్తుంది.
ఆ.
అది
ఓకే అమ్మ, ప్రజాభవన్ ఎట్లుంది మరి?
ప్ర
లోపల తీసుకుంటారా? ఏం చెప్తున్నారు?
లోపలైతే ఇంకా నాదైతే తీసుకోలేదు.
ఆ.
ఓకే నన్ను జిరాక్సులకు పంపిస్తారు. ఇప్పటికి ఇదిగో మూడు జిరాక్సులు, మళ్ళీ ఇది జిరాక్స్ అన్నారు.
ఆ.
ఈ పట్టుకొని వెళ్తే ఏం చెప్తారు అనేది తెలుసు.
ఉమ్. నీకైతే ఈ ప్రభుత్వంలో న్యాయం లేదు, న్యాయం కావాలని.
అదే నాకు న్యాయం కావాలి.
ఆ.
నాకు న్యాయం చేస్తే చాలు.
ఉమ్.
నాకు ఇంతకు మించింది అయితే ఏమీ లేదు. ఆయన పాదాలు పట్టుకొని అడుగుతున్నా నేను. అది ఒక ఆడబిడ్డగా అడుగుతున్నా, అంతే.
ఓకే. ఆడబిడ్డగా అడుగుతున్నావా?
ఒక ఆడబిడ్డగా అడుగుతున్నా, ఆయన ఆడబిడ్డగా అడుగుతున్నా.
ఆడబిడ్డ. ఆ.
అది ఆయన పుట్టింటి ఆడపిల్ల అయితే చేయడా?
ఆ.
బాధల్లో ఉంటే చేయడా?
ఆ.
మరి మాకెందుకు చేయడు బాధల్లో ఉన్న వాళ్ళకి?
ఆ.
అందుకనే అడుగుతున్నా.
మీ మహిళల కోసం చాలా బెటర్ కదా, ఫ్రీ బస్ కానీ మహిళలకు రెండు వేలు.
ఫ్రీ బస్సు పెట్టి ఏం చేయటానికి మొన్న నన్ను విరగొట్టిండ్రు.
అయ్యో, ఎట్లా?
మరి ఆ జనాలందరూ ఎక్కుతుంటే ఎట్ట ఉంటుంది?
ఆ.
ఆ డబ్బులు బస్సు అప్పుడే నయం. ఆ ఫ్రీ బస్సు పెట్టే బదులు కూరగాయలు, సామాన్లు ఏయో ఒకటి నూనె పప్పులు అవి రేటు తగ్గించుకుంటే అయిపోయేది.
ఆ. ఆ.
కడుపు నిండా నలుగురు తినేటోళ్ళు.
ఆ.
ఫ్రీ బస్సు పెట్టి ఎరగదొక్కించుకుంటాం, నడువులు ఎరగొట్టించుకుంటాం అవుతుంది.
ఆ.
అది పెట్టిండు, పెట్టిన పెట్టిండు కానీ దాన్ని ఉపయోగించుకునే పద్ధతిలో ఆడవాళ్ళకు ఉందా?
సో చాలా ఆ.
లేదు, లేదు.
లేదంటారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు కదా, వచ్చినాయా?
నాకైతే ఎంత మటుకు పడలా.
రాలేదు, పర్లేదు. సో ఇచ్చిన ఈ హామీలు కూడా వస్తలేవు.
నాకైతే ఏ ఒక్కటి రాలేదు నాన్న.
ఆ.
నేను చెప్తున్నాగా, అసలు ఒక్కడు కూడా నాకు ఇల్లే లేదు.
ఐదు వందల సిలిండర్ కానీ ఫ్రీ కరెంట్ కానీ అసలు ఇల్లే లేదేమో.
నాకు ఇంకేమొస్తాయి నానా?
ఆ. ఆ.
నీ ఫ్రీ కరెంటు నేనేం వాడతాను, ఐదు వందల గ్యాస్ నేనేం వాడతాను.
ఆ. ఆ.
నీ బియ్యం అంటావా? ఈ నెలలో బియ్యం తెచ్చా, తెచ్చుకొని ఆడ పెట్టుకో.
ఉమ్. ఆ.
గ్యాసే అది, నాకు ఇల్లే అది.
ఆ.
ఆ బియ్యం మూట పట్టుకెళ్ళి సత్రం కాడ పెట్టుకున్నా, ఆడ కూర్చొని ఉన్నా.
ఆ. సో భర్త లేడు కాబట్టి నీకు చాలా ఇబ్బంది అవుతుంది.
అది
ఉమ్. ప్రభుత్వం మాత్రం కల్పించాలని.
నాకు నాకు ఇల్లు ఒకటి, ఉద్యోగం ఒకటి ఇప్పిస్తే కొన్ని జన్మల వరకు నేను చచ్చేంతవరకు ఆయన మొక్కుతా.
ఆ.
ఆయన ఫోటో పెట్టుకొని మొక్కుతా.